ఇది మోకాళ్ళ నొప్పి కాదని చెప్పేసి తల బద్దలు కొడితే నాకు అర్థమవుతుంది, నాకు అర్థమవుతుంది. అంటే ఒక్క మోకాళ్ళ నొప్పి వచ్చే వాళ్ళందరూ మోకాళ్ళ నొప్పి కాదు. ప్లస్ మోకాళ్ళు కూడా సౌండ్లు వస్తాయి చూడు, అవి కూడా మోకాళ్ళ నొప్పులు కావు. సపోజ్ నీకు రెండు అదే అది ఏంటిదంటే నడుము లోపల ఉండే కండరాల టైట్నెస్ వల్ల మోకాళ్ళ లోపల సంధి ఏర్పడుతుంది, దానివల్ల మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి. నువ్వు ఎంతసేపు ఉన్నా మోకాళ్ళ మీదనే వైద్యం చేస్తున్నావు తప్ప ఆ మోకాళ్ళ సందు రావడానికి కారణం ఏంటి, మోకాళ్ళ దగ్గర రావడానికి కారణం ఏంటి, మోకాళ్ళ సైడ్ జరగడానికి కారణం ఏంటి నువ్వు వెతకట్లేదు. నేను చెప్పింది అర్థమైందా? కారణం వెతకట్లేదు, నువ్వు ట్రీట్మెంట్ చేస్తున్నావు. కారణం వెతికితే నువ్వు ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు.
వాడు అది ఇస్తాడు కదా,
కారణం వెతకట్లేదు, నువ్వు ఎంతసేపు ఉన్నా మోకాళ్ళ నొప్పి ఉంది, మందు వేయాలి, దానిలో మందు వేయాలి.
మోకాళ్ళ నొప్పి మంది ఆపరేషన్ చేయాలి,
దయచేసి నేను చెప్పేది వినండి వ్యూవర్స్, మోకాళ్ళ నొప్పులు ఎవరికి కూడా ఒక 60 పైబడిన వరకు కూడా రావు మోకాళ్ళ నొప్పి. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఒకే మోకాళ్ళ నొప్పి ఎప్పుడు కూడా రాదు. వస్తే రెండు మోకాళ్ళ నొప్పులు రావాలి, రెండు అరుగుదల రావాలి. ఒకే మోకాళ్ళ నొప్పి వస్తుంది అంటే ఒకటి అర్థం చేసుకోవాలి. ఏమర్థం చేసుకోవాలంటే సంథింగ్ ఏదో నరం ఒత్తిడి వల్ల నాకు ఈ మోకాళ్ళ నొప్పి వస్తుందని మాత్రమే అర్థం చేసుకోవాలి. ఒకవేళ రెండు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి అనుకో కొద్దిగా ఆలోచించాలి. లేదా ఏమైనా ఇన్సిడెంట్ అంటే కింద పడడం కానీ ఏదైనా గుద్దుకోవడం దానినప్పుడు మాత్రమే మోకాళ్ళ నొప్పి గురించి ఆలోచించాలి. ఉట్టిగా నువ్వు కింద పడ్డావా ఏం మళ్ళీ ఉట్టిగా జస్ట్ పని చేస్తూ పని చేస్తూ మోకాళ్ళ నొప్పి వచ్చింది అంటే ఖచ్చితంగా ఆలోచన చేయాలి, ఇది మోకాళ్ళ నొప్పి కిందికి కాదు.
కింద పడలేదు, కూర్చున్నా.
నేను చెప్తున్నా, నాకు తల బద్దలైపోతుంది ఒకసారి. ఇప్పుడు ఉన్నటువంటి పేపర్లో ఒక 20 పేపర్లు చూసినా నాకు యాక్చువల్గా సయాటికా వలన మోకాళ్ళ నొప్పి వస్తుంది, సయాటికా నరం నొప్పి వలన మోకాళ్ళ నొప్పి వస్తుంది. నడిచేటప్పుడు ఏం కాదు, కింద కూర్చొని లేస్తుంటే మరీ ఇబ్బంది పెడుతుంది. ఒక 4-5 అడుగులు వేయగానే ఫ్రీ అయిపోతుంది. మోకాళ్ళ నొప్పులు అయితే 4-5 అడుగులు 5 అడుగులు వేయగా ఎందుకు ఫ్రీ అవుతుంది, అదొకటి ఆలోచించాలి. అది ఆలోచించారు జనరల్గా. నీకు ఉన్నటువంటి ప్రిస్క్రిప్షన్స్ మీరు చూస్తే ఒక దీనిలో ఒక 8 పేపర్లు ఉన్నాయండి. 8 మంది డాక్టర్లు చూసారు. ఈ 8 మంది డాక్టర్ల దగ్గర కూడా ఇక్కడ డయాగ్నోస్ ఏముందంటే ఓన్లీ ఓఏ అంటే osteo arthritis of the knee అని ఒకటి ఉంది. ఇంకోటి గ్రేడ్ 3, గ్రేడ్ 3లో అరిగింది అనేది ఒకటి ఉంది. ఇంకోటి సైడ్ జరిగింది అనేది ఒకటి. ఇవన్నీ ఏంటంటే రాంగ్ డయాగ్నోసిస్. ఎందుకంటే నేను ఒకటి చెప్తున్నా, ఒకే మోకాళ్ళ నొప్పి వచ్చింది కాబట్టి మనం దృష్టిగా ఆలోచించాలి. మోకాళ్ళ నొప్పి ఎందుకు ఒకటే వచ్చింది, వస్తే రెండు రావాలి కదా, ఒకటే వచ్చింది, నేను కింద పడలేదు, నేనేం కాలేదు, అసలు ఎవరు కొట్టలేరు, కర్రతో కొట్టలేదు, ఇంకేం కొట్టలేదు, నాకు ఒకే మోకాళ్ళ నొప్పి వచ్చిందంటే ఖచ్చితంగా దయచేసి ఆలోచించండి. అది మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పి మోకాళ్ళలో ఉంది కారణం అయితే మోకాళ్ళు కాదు. కారణం అనేది ఇక్కడ నడుము భాగంలో, ఈ నడుము భాగంలో ఈ కండరాలు టైట్నెస్ వలన ముందు పొంగలేకపోతే టైట్నెస్ వలన కిందకు వచ్చినప్పుడు మొత్తం టైట్ అయిపోతాయి. టైట్ అవడం వల్ల ఏమైందంటే లోపల డిస్కులు ఒత్తిడి పడతాయి. ఒత్తిడి పడడం ద్వారా ఆటోమేటిక్గా మనకు పెయిన్ అనేది మోకాల్లో కానీ, తుంటిలో కానీ, యాంకిల్లో కానీ, తొడలో కానీ, పిక్కలో కానీ ఇట్లా వస్తుంటుంది అనమాట. దాన్ని మనం చూసి ఏం చేస్తామంటే మాకు పిక్క నొప్పి అని చెప్పేసి పిక్క వరకు మాత్రమే టాబ్లెట్ ఇస్తారు. మోకాళ్ళ నొప్పి వస్తుంది అనుకో, మోకాళ్ళ నొప్పి వరకు మాత్రమే టాబ్లెట్ ఇస్తారు. అది కాదు, మోకాళ్ళ నొప్పి కానే కాదు. దయచేసి ఎవరైనా ఒకే మోకాళ్ళ నొప్పి ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన MSR clinic రండి. మీకు డిస్కులు ప్రాబ్లం ఉంటే డిస్కులు సెట్ చేసినట్లయితే, ఇది ఈవెన్ నేను చెప్పే విషయము డాక్టర్లు కూడా కొంచెం అర్థం చేసుకోండి. దయచేసి మీకంటే నేను తెలివైన వ్యక్తిని అయితే కాదు, జస్ట్ నాకు ప్రాక్టికల్గా నేను చెప్తున్నాను, చూస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ప్రాక్టికల్గా మాత్రమే అనుభవంతో చెప్తున్నాను నేను. ఒకే మోకాళ్ళ నొప్పి వస్తుంటే సార్, అది మాత్రం మోకాళ్ళ నొప్పి కిందకైతే కాదు సార్. ఖచ్చితంగా L4 L5 S1 రీజన్లో disc bulge ఉంటే మనకు మోకాళ్ళ నొప్పి వస్తుంది. ఆ మోకాళ్ళ నొప్పి తీవ్రత నిదానంగా పెరిగి పెరిగి ఆటోమేటిక్గా రేడియేటింగ్ అవుతుంది. నీ నుంచి కింది కానీ, నీ నుంచి పై కానీ, లేదా తుంటి భాగం నుంచి కింది కానీ రేడియేటింగ్ అవుతుంది. స్టార్టింగ్ లో మోకాళ్ళ నొప్పి వస్తుందంటే అది మోకాళ్ళ నొప్పి కింద వేసుకోకుండా ఒక సయాటికా నొప్పిగా, ఒక డిస్క్ బల్జ్గా నిర్ధారణ చేసుకోండి. దాని ద్వారానే ట్రీట్మెంట్ చేయండి. ఒకవేళ మీకు తెలిసినటువంటి physiotherapyకి రిఫర్ చేయండి. ఒకే మోకాళ్ళ నొప్పి వస్తే ఒకే మోకాళ్ళ నొప్పి అని చెప్పి మోకాళ్ళకి మంది వేయడం, మోకాళ్ళకి ఎక్స్రే చేయడం చేయకుండా దయచేసి దగ్గరలో ఉన్నటువంటి ఫిజియోథెరపీ సెంటర్కి పంపించండి.
ఆ విధంగా వాళ్ళు పంపడం ద్వారా వాళ్ళు ట్రాక్షన్ ప్లస్ ఐఎఫ్టీ పెట్టడం ద్వారా, ట్రాక్షన్ చేయడం ద్వారా, ఆటోమేటిక్గా కొన్ని ఎక్సర్సైజ్ థెరపీ చేయడం ద్వారా అక్కడ ఉండే కండరాలు వదులైపోయి మోకాళ్ళ నొప్పి ఖచ్చితంగా తగ్గుతుంది. మీరు చూసుకుంటే ఒక 4 4 నెలల నుంచి చాలా బాధపడుతుంటే మోకాళ్ళ నొప్పి, ఒకటే మోకాళ్ళ నొప్పి ఉందా? ఒకటే మోకాళ్ళ నొప్పి ఉందంట. ఈ మోకాళ్ళ నొప్పికి ఇంకా గ్రేడ్ 3 ఫైనల్ ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలని చెప్పేసారంట. ఆపరేషన్ చేస్తే అయితే ఆపరేషన్ చేసినా తగ్గదండి. తర్వాత మళ్ళీ తుంటి నొప్పి వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇది తగ్గిపోతుంది. ఎందుకంటే ఇక్కడ బోన్స్ ఉండవు కాబట్టి, ఏమో కాబట్టి ఒత్తిడి ఉండదు కాబట్టి ఈ నొప్పి తగ్గిపోతుంది. తర్వాత ఇక్కడ తుంటి నొప్పి వస్తుంది, దీని తర్వాత ఇక్కడ ఆపరేషన్ చేయాలంటారు, దాని తర్వాత కింద యాంకిల్ నొప్పి వస్తుంది. ఇట్లా ఏదో ఒకటి సమస్య వస్తూనే ఉంటుంది. మోకాలు ఒకవేళ సయాటిక్ నరంతో ఒత్తిడి గురై మోకాళ్ళ నొప్పి వచ్చినట్లయితే, ఒకవేళ మోకాళ్ళ నిజంగా అంటే ఏం కాదు, కానీ సయాటిక్ వలన మోకాళ్ళ నొప్పి వస్తుంటే ఖచ్చితంగా తుంటి భాగంలో నొప్పి వస్తుంది. దాని తర్వాత బ్యాక్ అన్ని మళ్ళీ అన్ని ఆపరేషన్ పడుతుంది. దయచేసి ఆపరేషన్కి వెళ్ళే ఒక క్షణం ఆలోచించండి, మోకాళ్ళ సమస్య కాదా ఒకసారి నా దగ్గర వస్తే నేను నిర్ధారణ చేస్తాను. ఖచ్చితంగా మీకు కరెక్ట్గా నరం రూట్లో చెక్ చేసి ఇది మోకాళ్ళ సమస్య అండి, ఖచ్చితంగా ఆపరేషన్ నేను చెప్పేస్తాను. ఎందుకంటే బయట ఉండే డాక్టర్లు ఎవరు కూడా టచ్ చేయరండి, ఫస్ట్ టచ్ చేయరు, బాడీని టచ్ చేసి చెక్ చేయరు. నేను ప్రతి అవయవం ప్రతి జాయింట్ టచ్ చేసి చెక్ చేస్తాను అనమాట. దాని ద్వారా నాకు అవగాహన కుదురుతుంది. ఓకే కూర్చో, ఓకేనా? రైట్, లైవ్ ఇచ్చిన చూద్దాం. అవునా? జస్ట్ రిలాక్స్, కిందికి ఇంకా ఇంకా కిందికి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి, ఇలాంటి సూచనలు సలహాలు ఇస్తుంటా. జస్ట్ రిలాక్స్, కిందికి ఇంకా ఇంకా కిందికి. అబ్బా, ఓకే, ఇంకా జస్ట్ రిలాక్స్, ఇంకా ఇంకా లూజ్ లూజ్, ఓకే, ఇంకా లూజ్, ఓకే ఓకే, ఏం కాదు. కిందికి ఇంకా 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 కాలు కిందికి కిందికి, వెనకటి పడుకోండి, వెనకటి పడుకోండి, ఇంకా లూజ్, ఇంకా ఓకే, లూజ్, ఓకే ఓకే, ఇంకా లూజ్, ఇంకా లూజ్, ఇంకా loose, just relax, relax, free free, ఇంకా ఫ్రీ ఫ్రీ, అది ఇంకా ఫ్రీ, ఇంకా ఫ్రీ, ఇంకా సెట్ అవ్వాలి, ఇంకా free free free, loose, very good, ఇంకా లూజ్, ఇంకా లూజ్ లూజ్ లూజ్, ఇంకా ఇంకా లూజ్, ఇటు తిరగండి, ఈ పక్క. తిరగండి, ఈ కాలేనా? కింద కాలా? రైట్, ఒక్క నిమిషం, అట్లా పట్టు. జస్ట్ ఓకే, మీద లూజ్, ఇలా పట్టుకోండి, ఇంకా చెప్పండి, ఇంకా లూజ్ లూజ్ లూజ్, ఇంకా లూజ్, కాలు చాపు, ఇంకా లూజ్. కిందకి ఎట్లుందా? తేడా వచ్చిందా? తలా తేడా వచ్చిందా? కొంచెం రిలాక్స్, ఫ్రీ ఉండే కదా మీకు. కాలు మర్చుకో, ఇట్లా ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో. ఈ కూర నువ్వు నన్ను వచ్చేసి పైకి L4 L5 L4 L5 పడుకో. జస్ట్ కూర్చో, ఫుల్ ఉండాలి. కొద్దిసేపు కొద్దిసేపు కొద్దిసేపు, ఒక 5 సెకండ్లు ఫుల్ వదులు, బాడీ ఫుల్ వదులు. వెరీ గుడ్ అయ్యా. నీకుంటే ఇంకా లూజ్ లూజ్, ఇంకా లూజ్ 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 పట్టేసిందా? జస్ట్ రిలాక్స్, ఇంకా లూజ్ లూజ్ వచ్చింది. Just wait, just wait. Okay, ఈ కాలు అయినా నొప్పి దీన్ని పట్టేసుకుంటావా రోజు? పట్టి కూడా వేసుకుంటాను. కాలు మర్చిపో, ఎట్లుంది ఇప్పుడు? దగ్గర మర్చిపో, ఇంకా కదా తాపు మర్చిపో. నీకు అరుగుదల స్టార్ట్ అయింది. ఒకసారి నడిచి చూడు, తేడా ఉందా చూడు, ఒకసారి నడిచి.
రైట్, రిలీఫ్ అయిందా లేదా?
సార్
ఇట్రా తిరుగు, నా కొరకేం చెప్పొద్దు, ప్రజలందరూ చూస్తారు, ప్రజలందరూ చూస్తారు అబ్బా. ఎందుకంటే మోకాళ్ళ నొప్పి మోకాళ్ళ నొప్పి మోకాళ్ళ నొప్పి అని చెప్పేసి డాక్టర్ చుట్టూ, ఆర్థోపెడిక్ చుట్టూ అన్ని చుట్టూ తిరుగుతారు.
टीवी में चल रहा है
ఇట్లా అననీయకుండా సార్, ఇట్లా అననీయకుండా
జస్ట్ అన్ని కూడా దానికి గట్టిగా అనుకుంటారు. రైట్, మంచి వేసుకుంటా, వాళ్ళకి లైవ్ చూపిద్దాం ఖచ్చితంగా.
बैठो बात करो चलो।
ఓకే, ఇప్పుడు చెప్పు, నీకు నేను అక్కడ కాదు, నేను నీకు మోకాలు ముట్టుకున్నానా?
ముట్టుకోలేదు, ముట్టుకోలేదు సార్.
ఎక్కడ ముట్టుకున్నాను? నీకు ఎంతసేపు నడుముల కాడికి ముట్టుకున్నా.
ఖాళీ చేతులు నలుమల కడిగి
మళ్ళీ మోకాలు ఎందుకు రిలీఫ్ అయింది?
అది ఏమో మీకే తెలుసు సార్. అసలు ఇన్ని రోజుల నుంచి ఏడ్చిన సార్, ఇంత ఫ్రీ నడవకుంటుంది, నొప్పి అనుకో అట్లే కూర్చుంటే మా బావ చూసి మొన్న ఇంటికి వచ్చినప్పుడు అట్లే చాలా ఇది అయిపోయింది నాకు.
నీకు ఇప్పుడు నమ్మకం వచ్చిందా ఖచ్చితంగా ఇది తగ్గుతుందని? ఏం బాధపడుతుంది, అంత బాధపడుతుంది, అంత బాధపడుతుంది ఎందుకు?
ఇంత ఇంత ఫ్రీ సార్, ఎప్పుడు ఎన్ని పైసలు ఖర్చు చేసి చాలా పైసలు ఖర్చు చేసాను. మళ్ళీ ఏం చేస్తాం సార్, ఇట్లా గంటలు అయితే తెలియదు మాకు.
చూడండి, ఏడుస్తున్నాడు ఆయన, మీకు అర్థమైతలేదు. ఆ మోకాళ్ళ నొప్పికి ఒక్కసారి ఇంత రిలీఫ్ అయిందంటే ఏడుస్తున్నాడు ఆయన, అర్థం చేసుకోండి. ఈ మోకాళ్ళ నొప్పి మోకాళ్ళ నొప్పి తిరిగినా ఇది మోకాళ్ళ నొప్పి కాదని సార్ చెప్పి
ఏడిపోయినవి ఆపరేషన్ ఆపరేషన్, 3-4 డాక్టర్లు చూసి ఆపరేషన్ అంటారు. ఇప్పుడు వచ్చి ఇంత ఫ్రీ నడవలేదు నేను, నొప్పింది అనుకో అప్పుడే కూర్చొని అర్ధ గంటతో లేస్తుంటుంది. ఇప్పుడు ఇంత ఫ్రీ అయిందంటే అంత ఫ్రీ అయింది.
చూశారు కదా సార్ ఆవేదన అర్థమైంది నాకు. ఇంత పెద్ద నొప్పి అని చెప్పి సార్ ఇంత సింపుల్ గా తీసి పడేసింది అని చెప్పేసి ఆనంద బాష్పం. అది ఏమైనా ఆనందం కదా, ఆనందం కదా,
ఆనందం సార్, చాలా ఆనందం.
ఆనంద బాష్పం అనమాట. ఎందుకంటే నేను లైవ్ చూపిస్తాను, చాలా మంది కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడతారు, అన్ని నేను పట్టించుకోనండి, మీ ఇష్టం పెట్టించుకోండి. ఇన్న వాళ్ళు, చూసిన వాళ్ళు, అనుభవించిన వాళ్ళు మాత్రమే గుడ్ కామెంట్స్ పెడతారు. తెలియని వాళ్ళు ఒకటి చెప్తున్నా, మన శరీరానికి వందల మంది డాక్టర్లు ఉన్నారండి, వాళ్ళకు తెలియంది మీకు ఏమి తెలుసు అని మీరు కామెంట్లలో పెడతారు చెప్పండి. ముక్కుకో డాక్టరు, చెవుకో డాక్టరు, పంటికో డాక్టరు, గడ్డానికో డాక్టరు, నెత్తికో డాక్టరు, ఈ నెత్తికో డాక్టరు, గుండెకో డాక్టరు, అంటే ఒక శరీరానికి వందల మంది డాక్టర్లు ఉన్నప్పుడు మీరు పెట్టే కామెంట్ అంటే ఎట్లా తగ్గుతుంది, నీకేం తెలుసు అన్నట్టు పెడతారు. అసలు మీకేం తెలుసు, అసలు మీరు బ్యాడ్ కామెంట్ పెట్టి మీరు హౌలో అవుతున్నారు, నాకు తెలిసి హౌలో మీరు అవుతున్నారు. ఎందుకంటే ఒక శరీరానికి 100 మంది డాక్టర్లు పనిచేసినప్పుడు మాకేం తెలుసు అని అనుకోని మాత్రమే మెలగాలి. అదే నాకు అన్ని తెలుసు అని చెప్పేసి మీరు బ్యాడ్ కామెంట్ పెట్టకండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చాలా మంది బ్యాడ్ కామెంట్ చేసి రాలేకపోతుంటారు. మీరు అనుభవించి పెట్టండి, అనుభవించి పెట్టాలి, ఏదైనా అనుభవించి పెట్టాలి.
భయం భయం అవుతుంది.
ఒక శరీరానికి ఇంతమంది డాక్టర్ ఉన్నప్పుడు నాకేం తెలుసు, నాకేం తెలుసు. లాస్ట్ టైం మనం చూసుకుంటే కేసీఆర్ గారు తుంటి నొప్పితో బాధపడి కింద పడిపోయి బ్రేక్ అయిన తర్వాత నెక్స్ట్ డే నడుస్తుంటే అంత కామెంట్ ఎట్లా అంటే బ్యాడ్ కామెంట్స్ అంటే అప్పుడే ఇరిగిపోయింది, అప్పుడే నడుస్తాడా, ఇంత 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 తొందర అంటే మనకున్నటువంటి పరిజ్ఞానాన్ని డెవలప్ చేసినందుకు మీరు అందరూ కూడా ఆనందపడాలి. అరే ఒక్క రోజులో ఇరిగిపోయింది, నెక్స్ట్ డే నడిపిస్తున్నారు డాక్టర్లు అని చెప్పేసి డాక్టర్లు అసలు సాధించిన విజయం ఎంత విజయం అని చెప్పేసి మీరు ఆనందపడాలి. కానీ కింద బ్యాడ్ కామెంట్స్ ఇరిగిందా అంత నాటకాలు అని చెప్పేసి పెడతారు. అవన్నీ మీకు తెలియదు, తెలియంది ఏది పెట్టకూడదు. దయచేసి ఈ మోకాల సమస్య కూడా చాలా మందికి తెలియదు, తెలియక అన్ని ఎన్నో ఏమంటారు డాక్టర్ చుట్టూ తిరిగి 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 అరిగిపోయిన తర్వాత ఆపరేషన్ చేయించుకొని దాని తర్వాత మళ్ళీ తుంటి ఆపరేషన్, దాని తర్వాత మళ్ళీ నడుము ఆపరేషన్. అంటే మనకు మొదటగా ఎక్కడైతే ప్రాబ్లం వచ్చిందో అక్కడికి వెళ్తాం తర్వాత. అంటే నడుము ఆపరేషన్ ప్రాబ్లం వచ్చింది కదా, నడుము ఆపరేషన్ లాస్ట్ చివరిలో అయితే అనమాట, ఇప్పుడు ఫస్ట్ లో కాదు. దయచేసి చెప్తున్నా, మోకాళ్ళ నొప్పులు, నేను మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడుతున్నా. మోకాళ్ళ నొప్పులు 50 ఏళ్లలోపు వచ్చిన వాళ్ళు, 60 ఏళ్లలోపు వచ్చిన వాళ్ళు మోకాళ్ళ నొప్పి కిందికి వేయకండి. కారణం వేరే అయ్యొచ్చు, నీకు నొప్పి అక్కడే ఉండొచ్చు, కానీ కారణం వేరే. ఆ కారణం మీద ట్రీట్మెంట్ జరగడం లేదు బయట. ఎంతసేపు మోకాళ్ళ నొప్పి అయినా పెయిన్ కిల్లర్, కాల్షియం, మల్టీవిటమిన్ అవి మాత్రమే జరుగుతున్నాయి తప్ప అసలు అసలైనటువంటి ప్రాబ్లమ్ నడుము లోపల ఇక్కడ ఈ భాగంలో ఎక్కువ వంగకపోవడం ద్వారా, ఎక్కువ కూర్చొని కూర్చొని నేను గమనించిందంటే కిరాణా షాప్లలో ఉండేవాళ్ళు, బట్టల షాప్లలో ఉండేవాళ్ళు, బంగారు షాప్లో ఉండే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కింద కూర్చొని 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 నిలబడి అట్లే కూర్చొని కూర్చొని ఇవన్నీ బిజైపోతాయి. వాళ్ళకి వ్యాయామం ఉండదు. పొద్దున్నే మన డ్యూటీకి వాళ్ళు కూర్చోవాలి రావాలి. ఇవన్నీ ఏం కదలికలు ఉండవు. కదలికలు ఉండకపోతే ఏమైందంటే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి. వాళ్ళు తిరగరు, చేయరు, పోయిన ఏమైతే మోకాళ్ళ అరుగుదల అంటారు. వాళ్ళు తిరిగే ఉండరు అసలు. బంగారు షాప్ వాళ్ళు కానీ కిరాణా కొట్టు వాళ్ళు కానీ వాళ్ళు తిరగరు. జస్ట్ పోయి షాప్లో కూర్చుంటారు, తిరిగే చెప్పుడు షాప్లో కూర్చుంటారు. కానీ వాళ్ళకి మోకాళ్ళ అరుగుదల వచ్చినాయి. ఎట్లా వచ్చినా మీరు అర్థం చేసుకోండి. మోకాళ్ళ అరుగుదల కాదు అది. ఇక్కడ కండరాలు పట్టేయడం ద్వారా మోకాళ్ళ లోపల నొప్పులు వస్తాయి. మనం ఏం చేస్తాం, మోకాళ్ళ పైన డాక్టర్ దగ్గర వెళ్తే మోకాళ్ళ మీద ఎక్స్రే, మోకాళ్ళ మీద టాబ్లెట్ అన్ని వాడుతుంటాము. దయచేసి ఇంత నేను లైవ్ ఎందుకంటే ఈ రోజు నేను ఎట్లైనా చెప్పాలనుకున్నా, ఈ రోజు నా అదృష్టంలో మీ అదృష్టంలో తెలియదు, ఈ రోజు ముగ్గురు మోకాళ్ళ వాళ్ళు వచ్చి మీకు ఇమీడియట్ మీకు వాళ్ళు ఆన్సర్ కూడా ఇస్తున్నారు. దయచేసి ఇలాంటి వాళ్ళు ఎవరున్నా కూడా, మోకాళ్ళ నొప్పులు ఎవరున్నా కూడా ఖచ్చితంగా రండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. షేరింగ్ మన దానిలో షేరింగ్ ఇదే ఎక్కువ వీడియో ఉండాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అద్భుతమైన రిజల్ట్ వస్తున్నాయి మోకాళ్ళ మీద. నేను మోకాళ్ళకి ట్రీట్మెంట్ చేయట్లేదు, మళ్ళీ చెప్తున్నా, మోకాళ్ళ ట్రీట్మెంట్ చేసినా నేను చేయట్లేదు.
చేయలేదు.
నేను కేవలము నడుములోనే ట్రీట్మెంట్ చేస్తున్నా. నడుము ట్రీట్మెంట్ చేసి మోకాలు తగ్గుతున్నాయి. దయచేసి ఎవరైనా 50 ఏళ్ల లోపు మోకాళ్ళ నొప్పులు ఉంటే అది మోకాళ్ళ నొప్పి కాదు. ఖచ్చితంగా నా దగ్గరకు రండి, మీకు సలహా ఇస్తాను, ఖచ్చితంగా తగ్గుతుంది. ఓకే, వీడియో అందరూ షేర్ చేయండి. ఇదిగో, ఈ వీడియో అందరూ షేర్ చేయండి. అందరూ నువ్వు కూడా పెట్టాయా? ఎదురుగా, నువ్వు కూడా పెట్టేయ్.
రాండి సార్, మాకు మీరు ఆత్మకు రావాలి.
Okay,
ఆటోలో పెట్టాను.
రాండి, మీరు ఆత్మకు రాండి ఖచ్చితంగా
right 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 right. ఈయన కూడా మోకాళ్ళ బాధితుడే అనమాట. కానీ మోకాళ్ళు తగ్గిపోయినాయి అనమాట. దయచేసి right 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 okay right.
ఫస్ట్ ఇప్పుడే సార్, ఫస్ట్ ఇప్పుడే.